మాకు వైఎస్ఆర్సీపీ నాయకులు సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో టీడీపీ నాయకుడైన బాడేపల్లి రామాంజరెడ్డి దౌర్జన్యం చేస్తున్నారు.
మాది.
దౌర్జన్యం చేసి మాకు ఇలా పొలం పొలంలో ఇట్లా దౌర్జన్యం చేసి ఎవరు లేని చో ఇప్పుడు రాతి కుసాలు, ఫినిషింగ్ పైపులు, డ్రిప్పులు, చెట్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లా రామపురం మండలం హసనాపురం గ్రామం వడ్డేపల్లికి వాసవుడైన రేపన్ రమణయ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వేరే వాళ్ళ దగ్గర భూమి కొనడం జరిగింది. ఈ మొత్తం విస్తీర్ణం వచ్చి ఎకరా ఇరవై మూడు సెంట్లు. వారసత్వంగా మా నాన్న గత పాస్బుక్ సర్వే పాత సర్వే నెంబర్ ప్రకారం, రీసర్వే ప్రకారం, మా ల్యాండ్ డాక్యుమెంట్ ప్రకారం మాకు కరెక్ట్గా ఉంది. గత మూడు సంవత్సరాలుగా బాడేపల్లి రామాంజరెడ్డి అనే వ్యక్తి, ఎరింగోపల్లికి చెందిన వ్యక్తి, వేరే పక్క మా పక్కన పొలం కొనడం జరిగింది. ఆయన ఉన్న ఉన్న విస్తీర్ణం ప్రకారం కాకుండా ఎక్స్ట్రా కావాలనేసి మా మీద దౌర్జన్యం చేస్తూ గత ఎవరు లేని సమయంలో రాత్రి వచ్చి రెండు గంటలప్పుడు ఈ కంచ అంతా మొత్తం ఫినిషింగ్ మొత్తం కూల్చేయడం జరిగింది. ఎస్ఐ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే ఈరోజు ఆయన మా కంప్లైంట్ స్వీకరించలేదు. అలా కలెక్టర్ దగ్గర వెళ్తే అక్కడ కలెక్టర్ సార్ కూడా ఎవరు అందుబాటులో లేరు. మాకు ఎలాగైనా న్యాయం చేయాలని కోరుతున్నాను.